చెప్పు తీసుకొని కొడతారు వీళ్ళకి వస్తారని చెప్పు. మనకు ఓటు కాదు కదా, ఎవడు ఏడు రైతులు మూస్తాడు ఆయన.
రైతులకు నీకు ఏ నష్టం జరిగింది?
ఏమేసి రుణమాఫీ చేసిండు? బోనస్ అన్నాడు, బోనస్ ఇచ్చిండాడు వడ్లకు.
నువ్వు పెట్టినావా బోనస్? పర్లేదా?
ఏడబడ్డే పర్లేదు. నెల రోజులు ఎండ పోసి అసలు గడ్డి కరిచిను
ఇప్పుడు బోనస్ బోనస్ అందరికీ వేసినామని మంచిగా
వేయలే. ఆడేసిండు బోనస్ వేసినాడు, బోనస్ వేయలే పాడేలాడు.
మీటింగ్ గీటింగ్
బోనస్ అని చెప్పిండు, ఐదు వందలకు ఫ్రీగా అన్నాడు, మహిళకు ఇరవై ఐదు వందలు అన్నాడు.
ఆ.
ఏం చేసిండు? ఏ మనీ
ఇప్పుడు నీకు గ్యాస్ ప్రైస్ పడుతుందా?
ఏడపడతానే ఏ పైసలు పడతలేవు.
ఇప్పుడు రైతు బంధు ఎంత పడ్డాయి మరి ఎన్ని ఎకరాలకు?
రెండు ఎకరాల పద ఇరవై ఆరు గుంటలు ఉంటే పదకొండు గుంటలకు వేసిండు.
మరి మిగతా దాని పరిస్థితి ఏంది ఇట్లే?
మరి ఈ పరిస్థితి ఎట్లా? మరి ఎవడు సాల్వ్ చేయాలి? మేము ఎట్లా బతకాలి? రైతులం రైతులను రైతులను పట్టి
ఆ. మరి కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు మంచిగా పడే టైం టు టైం.
చక్కదనంగా మంచిగా ఇంట్లో కూర్చుంటే బ్యాంక్ వాడు పిలిచి డబ్బులు ఇచ్చిండు మాకు
ఆ. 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 ఎప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు.
ఆ.
తెల్లందాక ఏ రాత్రి ఏ పగులు అనుకుంటా సెల్లు టక్క టక్క మోగేది, మంచిగా బోగానే పైసలు కూకబెట్టి ఇచ్చిండాడు.
ఆ. ఆ.
వీడు వీడు గెలిచిన కాంచిన పాపం అయిపోయింది. ఇయ్యడు వీడు, ఇయ్యడు, వీడు రావద్దు, వీడు ప్రపంచం మీదనే ఉండొద్దు అసలు.
ఉమ్.